హాయ్ హలో, మీకోసం నేను ఒక చిన్న కథని తీసుకొచ్చేసాను, వినండి. అనగనగా ఒక అడవి, దానిలో ఓ నక్క నివసిస్తూ ఉండేది. అదే అడవిలో ఒక నీటి కొలను ఉంది. ఎంత ఎండాకాలమైనా అది ఎండిపోయేదే కాదు. ఒకరోజు నక్క ఆ దారిని పోతోంది. మిట్ట మధ్యాహ్నం నడి వేసవి కావడంతో దానికి విపరీతమైన దాహం వేసింది. దీంతో కొలనులోనూ నీళ్లు తాగుదామని ప్రయత్నం చేసింది. అంతే, ఒక్కసారిగా మొసలి దాడి చేసింది. ఎంత ప్రయత్నం చేసినా నక్క తప్పించుకోలేకపోయింది. దాని కాలు మొసలి నోటికి చిక్కుకుంది. మరో క్షణం అయితే అది అమాంతం దాన్ని నోట్లోకి లాగేసేది. కానీ వెంటనే నక్క బెగ్గరగా నవ్వింది. హో హో హో,
ఓసి ముసలి మొసలి,
వృద్ధాప్యం వల్ల నీకు కళ్ళు కనిపించడం లేదు, సరిగ్గా కనిపించట్లేదేమో చూసుకో, లేకపోతే కాలు అనుకుని కర్ర ముక్కను పట్టుకున్నావు అంటూ తన మరో కాలును మొసలికి చూపించింది. నిజమే అనుకున్న మొసలి ఆ కాలును పట్టుకునేందుకు నోరు తెరిచింది. ఇంకేముంది, కళ్ళు మూసి తెరిచే లోపలే నక్క తప్పించుకుని పారిపోయింది.